చిత్తూరు జిల్లా పలమనేరులో వెలుగు చూసిన ఆన్లైన్ మోసం డాయ్ యాప్ వ్యవహారాలు జిల్లాలు దాటి పలు రాష్ట్రాలకు వ్యాపించినట్లు, ఈజీ మనీ కోసం ఆరాటపడే వ్యక్తుల లక్ష్యంగా ఆన్లైన్ మోసాలకు పాల్పడిన డాయ్ యాప్ బారిన పడిన వారి సంఖ్య వేలల్లో ఉండగా గల్లంతైన డబ్బు వందల కోట్లలో ఉన్నట్లు తెలుస్తోంది. గత 2-3 నెలలుగా పలమనేరు పరిసర ప్రాంతాల్లో చాప కింద నీరులా వ్యాప్తి చెంది వందలాది మంది పెట్టుబడులు పెట్టిన డాయ్ యాప్ వారం క్రితం గల్లంతు కావడంతో ఆందోళన చెందిన మదుపరులు మీడియాను ఆశ్రయించడంతో ఈ వ్యవహారం బహిర్గతమైంది. మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి గృహస్థులను సులభంగా ప్రభావితం చేయగలిగిన స్వచ్ఛంద కార్యకర్తల ద్వారా డాయ్ యాప్కు ప్రాచుర్యం కల్పించి ఆకర్షణీయమైన రిటర్న్లు వస్తాయన్న ఆశ చూపి పెద్ద మొత్తాల్లో డిపాజిట్లు రాబట్టగలిగారు. మొదట్లో స్వల్ప మొత్తాలు మదుపు చేసిన వారికి టంచనగా 3-4 రెట్లు రిటర్న్స్ రావడంతో వారే తిరిగి పెద్ద మొత్తాల్లో పెట్టుబడి పెట్టడంతో పాటు ఇతరుల చేత కూడా డిపాజిట్ చేయించగలిగారు. పలమనేరు ప్రాంతంలో ఈ యాప్ వ్యాప్తి చెందడానికి మెప్మా ప్రతినిధులు కీలక పాత్ర పోషించినట్లు బాధితులు పేర్కొనడం గమనార్హం. ఈ నేపథ్యంలో బాధితులు బయటకు వచ్చి పోలీసులను, ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డిని ఆశ్రయించారు. దీనిపై స్పందించిన ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి ఈ విషయమై మెప్మా పీడీకి ఫోన్ ద్వారా సంప్రదించి బాధితులందరూ ప్రధానంగా మెప్మా ఆర్పీల వలన నష్టపోయినట్లు చెబుతున్న నేపథ్యంలో సమగ్ర విచారణ జరపాలని సూచించారు. అదేవిధంగా పోలీసులు సైతం తమకు వచ్చిన ఫిర్యాదులపై విచారణ చేపట్టారు. ఈ నేపథ్యంలోనే ఈ కేసుపై సమగ్ర దర్యాప్తు జరిపేందుకు జిల్లా collector, MEPMA PD, Palamaner CI Chandrasekhar, revenue శాఖకు చెందిన డిప్యూటీ తహసీల్దార్లతో ప్రత్యేక టీంను ఏర్పాటు చేసి బాధితుల నుండి ఫిర్యాదులు స్వీకరించాలని ఆదేశించారు. ఈ క్రమంలో సోమవారం మున్సిపల్ ఆఫీసులోని మీటింగ్ హాల్లో ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేసి బాధితుల నుండి ఫిర్యాదులు స్వీకరించారు. కుప్పలు తెప్పలుగా వస్తున్న బాధితులను చూసి దర్యాప్తు అధికారులు ఆశ్చర్యానికి లోనయ్యారు. వస్తున్న ఫిర్యాదుల పరంపరను బట్టి డాయ్ యాప్ వ్యవహారంలో కోట్లాది రూపాయలు గల్లంతైనట్లు దర్యాప్తు బృందం భావిస్తోంది. వెల్లువలా వస్తున్న ఫిర్యాదులను స్వీకరిస్తున్నామని, ఇంకా కూడా చాలామంది బాధితులు ముందుకు రావడం లేదని, ఆన్లైన్ ద్వారా జరిగిన ఈ వ్యవహారంపై సమగ్ర దర్యాప్తు జరిపితే అన్ని విషయాలు వెలుగు చూస్తాయని, ఇప్పటికైనా బాధితులు నిర్భయంగా ముందుకు వచ్చి తమకు జరిగిన మోసాన్ని ఫిర్యాదు చేయాల్సిందిగా దర్యాప్తు బృందం అధికారులు సూచిస్తున్నారు.
Palamaner పట్టణంలో డా యాప్ గురించి ప్రజలంతా కూడా డబ్బు కట్టి ఆ యాప్ ద్వారా చాలామంది మోసపోయారు. మాకు 26వ తేదీ ఈ యాప్ గురించి మోసపోయినట్లుగా కంప్లైంట్ రావడం జరిగింది. దీనిపైన చీటింగ్ అండ్ IT act కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాం. దీంట్లో విక్టిమ్స్ ఎవరెవరు, ఎంతెంత అమౌంట్ పోగొట్టుకున్నారు, వీళ్ళకి ఎంత అమౌంట్ వచ్చింది, అకౌంట్ నంబర్స్ ఏవి, వీళ్ళు పంపించిన అకౌంట్స్ ఏవి, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా వివరంగా సేకరిస్తున్నాం. కలెక్టర్ గారి ఆదేశాల ఉత్తర్వు మేరకు మెప్మా పీడీ గారు, తర్వాత మేమందరూ కలిసి ఈరోజు మున్సిపల్ ఆఫీస్లో విచారణ చేస్తున్నాం. దీంట్లో బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ధైర్యంగా ముందుకొచ్చి వాళ్ళు ఎంత అమౌంట్ ఈ యాప్ ద్వారా పోగొట్టుకున్నారనే విషయాలు మాకు తెలియజేస్తే, దర్యాప్తు ద్వారా దీనికి సంబంధించిన వీళ్ళు ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో, మెయిన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా మేము అరెస్ట్ చేయడానికి వీలవుతుంది. కాబట్టి మీ దగ్గర ఉన్నటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా మాకు అందించవలసిందిగా కోరుచున్నాం. చంద్రశేఖర్, సిఐ Palamaner.
నేను ప్రాజెక్ట్ డైరెక్టర్ మెప్మాని. మా జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ సిఐ గారు, నేను, జయలక్ష్మి అనే డిటి టీమ్గా ఫామ్ అయ్యి ఈ గత 2-3 రోజుల నుంచి వస్తున్నటువంటి ఈ మనీ చైన్ లింక్ వ్యాపారం మీద ఎవరైతే వస్తారో, అంటే విక్టిమ్స్ ఎవరైతే వస్తారో వారి దగ్గర అర్జీలు తీసుకుంటున్నాము. ఇవన్నీ తీసుకొని కలెక్టర్ గారికి మేము సబ్మిట్ చేయడం జరుగుతుంది. దీని వెనక ఎవరున్నా కానీ సరే, గవర్నమెంట్ డిపార్ట్మెంట్ ఎంప్లాయీ ఎవరైనా కానీ సరే, వారి మీద కూడా కలెక్టర్ గారు చర్యలు తీసుకుంటారు.